తమ నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్కు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ సీటు రాకుండా ఉండేందుకు వైకాపా నాయకులు ఎందరో దేవుళ్లకు మొక్కుకున్నారని, అయితే తమ తెలుగుదేశం పార్టీ అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మొదటి లిస్టులోనే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేరును ప్రకటించడంతో వారి గొంతులో వెలక్కాయ పడినట్లుందని టీడీపీ రాజమండ్రి పార్లమెంట్ కమిటీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, నగర ఎస్సీసీఎల్ అధ్యక్షులు చాపల చిన్నరాజు ఎద్దేవా చేశారు. The Rajahmundry press club లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ వైకాపా నాయకులు చిట్టూరి ప్రవీణ్ చౌదరి, బిల్డర్ చిన్న తదితరులు ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆయన కుటుంబంపై చేసిన వ్యాఖ్యలను ఖండించారు. ప్రవీణ్ చౌదరి ఒక 420 అని, బిల్డర్ చిన్నాను ఒక బిల్డప్ చిన్న అని సంబోధించారు.
మరి అధికార పార్టీ మదంతో మరి ఆదిరెడ్డి కుటుంబంపై, ఆదిరెడ్డి అప్పారావు గారి కోసం, ఆదిరెడ్డి వాసు గారి కోసం అనుచిత వ్యాఖ్యలు చేసిన మరి ఎవరైతే ప్రవీణ్ చౌదరి అండ్ 420 టీము ఎప్పుడూ కూడా ఆదిరెడ్డి కుటుంబం మీద పడి ఏడవడం తప్పితే వీళ్ళకి వేరే పని లేదు. ఆదిరెడ్డి వాసు గారికి సీట్ రాకూడదని మరి ఎంతమంది దేవుళ్ళకి మొక్కారో కానీ పబ్లిసిటీ కూడా అలాగే చేశారు. ఈ పార్టీలో రాజమండ్రిలో వైఎస్ఆర్సీపీలో పబ్లిసిటీకి తిరగలేదన్న విధంగా ఆదిరెడ్డి వాసు గారి సీట్ లేదు, ఆయన సీట్ రాదు, ఎవరో సోకాల్ లీడర్స్ వస్తారు, వాళ్ళు పోటీ చేస్తారని చెప్పి చాలా వరకు ఆనందం సంకలు గుద్దుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఆదిరెడ్డి వాసు గారు ఏ రోజు కూడా నిరాశ చెందలేదు. నిత్యం ప్రజల మధ్యనే ఉంటూ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్న ఆదిరెడ్డి వాసు గారిని గుర్తించి అధిష్టానం మరి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి లిస్టులోనే మరి ఆదిరెడ్డి వాసు గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం, ఆ ఒక ప్రకటన విన్నా కాడి నుంచి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి నిద్ర కునుకలేదు. మరి ఏ విధంగా వీళ్ళని ఇది చేయాలని కొంతమంది బ్యాచ్ని తయారు చేసి మరి ఆదిరెడ్డి కుటుంబం మీద చాలా ఎందుకు పనిచేయని ఒక గౌరవప్రదం లేని లీడర్లు తీసుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మరి ఆ కుటుంబాన్ని అనిపించడం, మరి ఏదైతే ఆదిరెడ్డి కుటుంబంతో నువ్వు సంవత్సరన్నర కాలంలో ఈ అధికార పార్టీలో ఉన్నావంటే ఈ సంవత్సర కాలంలో ప్రవీణ్ చౌదరి నీ యొక్క పరిస్థితులు, నువ్వు తీసుకునే విధానం, మరి నీకున్న ఇబ్బందులను బట్టి నువ్వు వెళ్ళి అధికార పార్టీలో మాట్లాడుతున్నావు. అధికారం అనేది ఎవరికి కూడా శాశ్వతం కాదు. రేపొద్దున్న 2024 ఎలక్షన్లో మరి రాజమండ్రి ప్రజలు మరి ఆదిరెడ్డి వాసు గారు నిరంతరం మరి ప్రజాసేవలో ఉంటూ ప్రజా సమస్యల మీద అపోజిషన్ లీడర్గా మరి ఆయన చేస్తున్న కార్యక్రమాలు అన్నీ కూడా గుర్తిస్తున్నారు. మరి మీ నాయకుడు ఒక వైఎస్ఆర్సీపీ గాలిలో ఒక ఎంపీగా గెలిచి ఈ రోజుని ఒక ఎంపీగా కొనసాగాడు. అంతేగాని మీ నాయకుని గుర్తించి మీ నాయకుడు ఫలానా విజనరీ, ఫలానా అభివృద్ధి ఇలా చేస్తాడనే ఆ ఓటేయలేదు. రేపొద్దున్న మీ నాయకుడు ఏం చేశాడు అన్నది ఈ రాజమండ్రి ప్రజలు భర్తరాం, నీ స్థాయి ఇది, నీ పరిస్థితి ఇది అని రాజమండ్రి ప్రజల్లో మీ నాయకుడికి జవాబు ఇవ్వదలుచుకున్నారు. మరి అది దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడాలి. అంతేకాకుండా 5
రాజమహేంద్రవరం అర్బన్ నుంచి ఆదిరెడ్డి కుటుంబం నుంచి ఆదిరెడ్డి వాసు గారు పోటీ చేస్తున్నారని ఎప్పుడైతే ఆయన అనౌన్స్ చేశారో రాజమహేంద్రవరంలో ఆ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధితో పాటు అతనికి వతాసు పలుకుతున్నటువంటి పేటీఎం బ్యాచ్ కూడా పంచులు తడిసిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది రాజమహేంద్రవరం నియోజకవర్గంలోని. అనేక సందర్భాల్లో ఈ యొక్క పేటీఎం బ్యాచ్ అనేక రకాలైనటువంటి అవాకులు చవాకులు పేరారు. వాళ్ళందరికీ కూడా సరైన సమాధానం చంద్రబాబు నాయుడు గారి నోటంట ఆదిరెడ్డి వాసు గారికి ఎప్పుడైతే సీటు అనౌన్స్మెంట్ అయిందో వాళ్ళకి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కంటి మీద నిద్ర లేకుండా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. సరే, మా పని ప్రజాక్షేత్రంలోని ఆదిరెడ్డి వాసు గారు కావచ్చు, అప్పారావు గారు కావచ్చు, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ప్రజాదరణ కలిగిన కుటుంబాన్ని ప్రజలు ఏ రకంగా మరి యాక్సెప్ట్ చేస్తున్నారో మనం అందరికీ తెలిసిందే, చూస్తుంది. నిన్న ఒక ఇద్దరు 420 కొంతమంది బ్యాచ్ వేసుకుంటే ఒక ఇద్దరు 420లు ఇదే ప్రెస్ క్లబ్ లోని ప్రెస్ మీట్ లోని కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ 420 ఇద్దరు, ఒకడు ప్రవీణ్ చౌదరి, ఇంకొకడు బిల్డప్ లో చిన్న, వాడి పేరు ఎత్తడం కూడా అనవసరం, రెండో వాడి పేరు వాడిని హైలైట్ చేసినట్టు అవుతుంది. కానీ మీడియా పరంగా చాలా ఎక్కువగా మాట్లాడారు కాబట్టి ఆ పేరు ప్రస్తావించవలసి వస్తుంది. ఈ ఇద్దరు 420లు, దాంట్లో ఒక 420 ప్రవీణ్ చౌదరి అనేటువంటి 420 కార్మికుల దగ్గర లక్షల రూపాయలు కాజేసి పబ్బం గడుపుకుంటూ కార్మికుల్ని ప్రతి నెల వచ్చే జీతంలోని ఆ ఇంటికి చికెన్ తీసిరా మటన్ తీసిరా అని కార్మికులు ఇబ్బంది పెడుతూ జీవనం సాగిస్తున్నటువంటి ఈ 420 నిన్న కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు ఆదిరెడ్డి భవానీ గారి మీద, వాసు గారి మీద, అప్పారావు గారి మీద. దానిలో భాగంగా ఎమ్మెల్యే గారిని మీరే కావాలని ట్రోల్ చేసి బయటికి రానివ్వకుండా చేశారంటున్నారు. ఆ సంస్కృతి ఏర్పడింది మీ పార్టీలోనే, మీ అధినాయకుడి దగ్గర. నువ్వేదైతే రాజకీయ పబ్బం గడుపుకోవడానికి తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వెళ్ళావో మీ అధినాయకుడికి అలవాటు ఆ ట్రోల్ చేయటం. ఎవరైతే వైఎస్ విజయమ్మ గారు కావచ్చు, సోదరిమణి వైఎస్ షర్మిలారెడ్డి గారు కావచ్చు, మీ అధినాయకుడు ఏ విధంగా ఇంటి నుంచి వెళ్ళగొట్టి రాజకీయాలకు దూరంగా ఉంచాడో ట్రోల్ చేయడం విధానం ముందు మీరు తెలుసుకోండి. ఆదిరెడ్డి కుటుంబం మీద కాదు పడి ఆడడం. అసలు మీ పార్టీలోని మీ పార్టీ నాయకుడు ఎదుగుదల కోసం, మీ పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి కావడానికి ముఖ్య పాత్ర వహించినటువంటి విజయమ్మ గారిని, షర్మిల గారిని ఈ రోజున వాళ్ళ పరిస్థితి ఏమిటి, వాళ్ళు ఏ పార్టీలో ఉంటున్నారు, వాళ్ళు ఎలాగున్నారు అనే దాని మీద ఒకసారి దృష్టి పెట్టు. అంతేగాని నీ 420 చిందులు ఆదిరెడ్డి కుటుంబం దగ్గర కాదు. ఆదిరెడ్డి భవానీ గారు కనిపించట్లేదని ఈ 420 మాట్లాడుతూ ఉన్నాడు. ఆదిరెడ్డి భవానీ గారు కనిపించకపోవటువంటి ఏదైనా I care సెంటర్కి వెళ్ళి ఒకసారి చూపించుకో. పచ్చకామెరలో లోకమంతగానే పచ్చగానే అంటదంట. నువ్వు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు ఇచ్చినట్టుంది. ఈ రోజున భవానీ గారు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు ఇచ్చినటువంటి ఏదైతే పిలుపు, బాదుడే బాదుడు కార్యక్రమం కావచ్చు, లేకపోతే ఇదేం కర్మ రాష్ట్రానికి కావచ్చు, భవిష్యత్తుకి గ్యారంటీ కావచ్చు, అనేక కార్యక్రమాల్లో ప్రతి డివిజన్లోనూ కూడా చేపట్టిన కార్యక్రమం ఆవిడ పాల్గొన్నారు. అది ప్రజలకు తెలుసు, రాజమహేంద్ర నియోజక ప్రజలు చూశారు కూడా. కళ్ళు ఉన్న కబోదులాగా మీరు మాట్లాడటం అనేది సరైన విధానం కాదు.